శ్రీమాత శ్రీ గురుగ్యో నమ నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ వెల్కమ్ టు ఎంకేటీవీ తులారాశి వారికి సంబంధించి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తులారాశి వారికి పన్నెండవ ఇంట కుజగ్రహ సంచారం అంటే వ్యయస్థానంలో కుజుడు ఉండడం వలన భూ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో అంత లాభించదు ఎట్టి పరిస్థితుల్లో భూమికి సంబంధించి జోలికి వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదు అమ్మడం కానీ కొనడం కానీ నష్టానికి అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి రావచ్చు పదకొండవ స్థానం నందు కేతుగ్రహ సంచారం ఫ్రెండ్స్ సొసైటీ విషస్ మీ ఆలోచనలు కోరికలు వీటన్నిటికీ సంబంధించి అనుకూలంగా ఉంటుంది ఖచ్చితంగా పదకొండవ ఇంట కేతు అనేటువంటి వాడు లాభమే చేస్తాడు దశమ స్థానం నందు బుధాయిత్యయోగం ఉంది బుధాయుత్య యోగం స్థానం ఉన్నప్పుడు మీ కెరీర్కి మీ విజయాలకి లాభాలకి సంబంధించి అద్భుతంగా ఉంటుంది కానీ మీరు ఏవైనా పెట్టుబడులు పెడితే మటుకు అవి లాభించకపోవచ్చు అలాగే నవమ స్థానం నందు శుక్రుడు మరియు గురుగ్రహం యొక్క కలయిక అనేటువంటి దురడం వల్ల ఏదైనా ఎడ్యుకేట్ అవ్వాలి అన్న వెళ్ళాలి అంతగా మీకు లాభించదు ఎందుకంటే శుక్రుడు ఒకరిగతిలో ఉన్నాడు అలాగే గురువు వక్రగతిలో ఉన్నాడు మీ భార్య నుండి ఏవైనా సరే కాస్త వచ్చేటువంటి సపోర్ట్ కూడా తగ్గొచ్చు విపరీతంగా మీరు కాస్త ఏదన్నా ఆ విషయం గురించి విపరీతంగా మాట్లాడడం నలుగురితో చర్చ చేయాల్సినటువంటి పరిస్థితి రావచ్చు అలాగే పంచమ నందు రాహుగ్రహ సంచారము దీని వలన రాహు ఎప్పుడైనా సరే పంచమ స్థానంలో మ్యారేటికల్ లైఫ్ దాటి అఫైర్స్ పెట్టుకోవడం ఒకవేళ లవ్ మ్యారేజ్కి సంబంధించినటువంటి వాటిలో ప్రేమ వ్యవహారాలకు సంబంధించి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పెళ్లిళ్ళు చేసుకోవడం లాంటివి జరిగే అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో రాహు పంచమంలో ఉండడం అంత యోగదాయకం కాదు అలాగే ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన మీ యొక్క డైలీ లైఫ్ అనేటువంటిది ఒక రొటీన్ లైఫ్ అవుతుంది అది ప్రాపర్గా ఉంటుంది డిసిప్లైన్డ్గా ఉంటుంది ఇవి జాతకంలో ఎప్పుడైతే పదక పన్నెండవ స్థానంలో కేతు ఉన్నా లేదా పదకొండవ స్థానంలో బుధుడు మరియు సూర్యుడు కలిసి ఉన్నా కాస్త ఇవి ఎప్పుడు కూడా లాభిస్తాయి ఎందుకంటే వక్రంలో లేకుండా స్థితిలో ఉన్నప్పటికీ ఈ యొక్క సూర్యుడు బుధుడు కలయికలో బుధుడు వక్రంలో ఉండడం వలన వ్యాపారం చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ ధాన్యం అమ్మేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి కుజుడు కూడా అనుకూలంగా లేడు వర్షం ఇంకా పడితే పడకుండా ఉంటుందేమో మనం ఆగుదాం అనుకుంటే పంట నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది ఆ పరంగా కూడా జాగ్రత్తగా ఉండాలి ఇవన్నీ కూడా ఏంటంటే గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎవరైతే చెల్లిస్తారో వారికి డెబ్బై పేజీల్లో జాతకం చెప్పడంతో పాటు ఎవరైతే డబ్బులు కట్టతారో రెండు వేల ఇరవై ఐదు చెల్లిస్తారో జాతకంతో పాటు యొక్క జ్వాలాముఖి మారని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఆసక్తి కలవర్ కింద నెంబర్ కు కాంటాక్ట్ చేయొచ్చు అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి ఎలాంటి మంత్ర పట్టణించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసు విద్యార్థులకి గృహిణులకి సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకుని షేదం చేసేటువంటి రైతులకి అలాగే వృద్ధాప్యంలో ఉన్న వారికి అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ ఫారిన్లో హెచ్న్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి ఈ ఉదాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది బృహస్పతి అంటే గురుడు భార్గవుడు అంటే శుక్రుడు అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా ఉచ్చస్థితిలో ఉన్నారు కుజుడు అక్కడి గతిలో ఉన్నాడు అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉన్నటువంటి కాలం ఏంటంటే కాల మిళితమైన కాలం రాహుకేతుల మధ్యలో మ్యాక్సిమం ఉన్న ఏడు గ్రహం మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి అంటే అపసవ్య కాల సర్పదోషం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంట నాగులకి క్షీరముతో అభిషేకం చేయడము తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము ఇరవై ఒక్క బొట్లు పెట్టడము ఈ శక్తి కొలది మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను పూజకు తీసుకెళ్ళిన ఏ పదార్థం కూడా పసుపు కుంకుమ గంధము పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు ప్రసాదం కూడా అక్కడే తినేసిరండి అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి రెండు కొత్త మట్టి ప్రమిదలు దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారి కప్పండి మీరే చలి కొరుకుతారా విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ఠ చేశాం ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా ఐదు వారాల పాటు చేయండి ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి విశేష సత్ఫలితాలు పొందవచ్చు సర్ప దోషాలు ఏమన్నా పోతాయి ఈ కాల సర్ప కాలంలో కాల సర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు గాని గురువు గాని బుధుడు గాని కుజుడు గాని అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి ఎలా ఆరాధన చేయాలి అంటే మొదటి అంటే ఈ యొక్క ఆగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను ముప్పై రోజులు కూడా ఇలా చేయండి మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం ఇంతకీ ఏం చేయాలి అనంటే పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి పిరికెడు గోధుమలు లేదా గోధుమ పిండి మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి దీపం పెట్టేటట్టుగా ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి ఆ గోధుమల్లో పెట్టండి ఒత్తి వేయండి చిన్న జెండు బాన్ సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ నెయ్యి వేసి దీపం వెలిగించాలి ఇది ఆదివారం నాడు చేయాలి దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయే సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మపీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పాలి ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ డైరెక్షన్ డైరెక్షన్లో ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువు కానీ కేతుకు కానీ వీలైతే కేతుకు చేయండి చాలా మంచిది ఆ కేతుది ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటాడు అలా మరుసటి రోజు సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకొని లేదా ఒడ్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే మొదటలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి చంద్ర సంప్రాప్తే చంద్ర పూజాంచకారయే చంద్ర ధ్యానం ప్రవక్షామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమహన్ ప్రదక్షిణాలు చేయండి ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్ లాగా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి సూర్యుడు మెడలో వేయండి సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ని రిబ్బెన్ లా కట్ చేసుకొని స్తోమతో ఉంటే జాకెట్ ముక్క లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు చంద్రుడి మెడలో వేయండి అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి కుజ కుజ అరిష్ట్రాప్తేజ పూజా కుజ్ ప్రవక్ష్యామి స్వామివారిలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆకుడొప్పులో వేసి దీపం అలాగే వెలిగించి బుధ సుసంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధ ధ్యానం ప్రదక్షామి బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ చేయాలి ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి అంటే ఇరవై ఏడు దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లోనే ప్రదక్షిణ చేయాలి ఒక్క రాహుకేతులకు యాంటీక్లాక్ వైజ్ లో చేస్తేనే అందుతుంది ఇక తరువాతకి గురువారం నాడు పిరికడు శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పాను అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంతకారే గురు ధ్యానం ప్రవక్షామేం పుత్ర పీడోపశాంతే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు తీసుకొని ఆకుడప్పుల వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి ప్రదక్షిణాలు చేయాలి మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్ సంప్రాప్తే శుక్ర పూజాంచకారయే ఏ శుక్రధ్యానం ప్రవక్షామీం కలత్ర పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడుపులో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి ఆవు నెయ్యి కంటే కూడా ఆ మిగిలిన కొంచెం నూనెని సోమవారి పైన వేయండి ఇంకొన్ని నువ్వులు సోమవారి పైన వేయండి మళ్ళీ ఇంకొంచెం నూనె పోయండి మొదలు నూనె తర్వాతకి నువ్వులు తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి దీపం కూడా వెలిగించండి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి ఒక మంత్రం వచ్చేసి శని సంప్రాప్తే శని పూజాంచకారయే శని ధ్యానం ప్రవక్షామి రోగ ప్రాణ పీడోపశాంతయే ప్రాణ పీడోపశాంతయే అని చెప్పాలి మళ్ళీ చెప్తున్న మంత్రం శని సంప్రాప్తే శని ఏ శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోపశాంతయ్యే అన్న మంత్రం చెప్పాలి అలాగే నీలి రంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా బ్లూ కలర్ ఆర్ బ్లాక్ థిక్ బ్లాక్ కలర్ వస్త్రం కప్పాలి అది మీ శక్తి మేరకు కప్పొచ్చు అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అనంటే మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినువులు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్ట సంప్రాప్తే రాహు పూజాంచకారయే రాహుధ్యానం ప్రవక్షామీం రాహుధ్యానం ప్రవక్షామీ చక్షు పీడోపశాంతే కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్ర వర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్ లో ఉంటుందో ఆ కలర్ లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి ఇక గ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడప్పుల వేసి దీపం వెలిగించాలి చిత్ర వర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేషత్వాలు తలుస్తాయి ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళకు బ్యాంకర్స్ కి బాగా ఉపయోగపడుతుంది మంత్రం ఏమిటంటే కేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతే ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ ఆరు సార్లు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశ నిభ్యశ్చ వేకేతవే నవ అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది మేము హోమాలు చేయలేము పూజలు చేయలేము మా జాతకం తెలియదు కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టుంటారు కాబట్టి అందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయి కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము కంపల్సరీ ఉండాలి అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాం